Kavali trunk రోడ్డుకు మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ పేరు పెట్టడాన్ని తాము స్వాగతిస్తున్నట్లు కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. గురువారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కావలి ట్రంక్ రోడ్డుకు పార్వతమ్మ పేరు పెడతామని చెప్పడాన్ని తాము స్వాగతిస్తున్నట్లు వివరించారు. కావలి ట్రంక్ రోడ్డు అభివృద్ధి చేసిన ఘనత మాగుంట పార్వతమ్మకే దక్కిందని వివరించారు. ఆమె పేరు పెట్టడాన్ని వైసీపీ పార్టీ తరఫున తాము స్వాగతిస్తున్నట్లు వివరించారు. అలాగే ట్రంక్ రోడ్డు పనులను కూడా పూర్తి చేయాలని ఆయన కోరారు.
ఈ ట్రంక్ రోడ్డు ఈ విధంగా డబల్ రోడ్డు కావడానికి ముఖ్య కారణం స్వర్గీయ మాగుంట పార్వతక్క గారు, ఎటువంటి సందేహం లేదు. ఈరోజు ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఆ రోడ్డుకి ఫండ్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ముసునూరు నుంచి మద్దూరుపాడు దాకా వైండింగ్కి సంబంధించి యాభై ఐదు కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేస్తున్నారు. ఆ వర్క్ అర్ధాంతరంగా ఆగి ఉంది. దాన్ని కంప్లీట్ చేయాలని నేను ఎమ్మెల్యే గారిని కూడా కోరుతున్నాను. ఎమ్మెల్యే గారు కూడా ఒక మంచి మాట చెప్పారు, దాన్ని ప్రశంసిస్తాం మేము. మాగుంట పార్వతక్క పేరు పెడితే బాగుంటుందని చెప్పడం జరిగింది. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకులు మేమంతా కూడా ఫుల్ సపోర్ట్గా ఉంటామని కూడా ఆ పేరు పెట్టాలని కూడా మేము తెలియజేస్తున్నాం. Thank you.